ఇప్పుడు taj story అండి, చాలా బాగుంది మూవీ. ఎందుకంటే తాజ్ అంటే సింబల్ ఆఫ్ లవ్ అంటారు, కానీ ఆ సింబల్ ఆఫ్ లవ్ మధ్యన పెయిన్ ఏముంది అనేది కనుక దీంట్లో తీసుకున్న విధానము. అండ్ పరేష్ రావల్ చాలా రోజుల తర్వాత ఒక మంచి కాన్సెప్ట్ను ఎంచుకున్న విధానం అయితే కనుక చాలా బాగుంది. అండ్ ఈ కాన్సెప్ట్ వచ్చేసేటప్పటికి ఎందుకంటే హిందుత్వాన్ని ఓవర్ హైప్ చేయడం అనేది కాదు, హిందుత్వము అండ్ బుక్స్ వైజ్ మనకు ఎందుకంటే ఏం చెప్తున్నారు, పిల్లలకి ఏం చెప్తున్నారు, పిల్లలకి ఏం ఇంజెక్ట్ చేస్తున్నారు, మన సంస్కృతి ఇదేనా, ఎంతసేపు బాబరు, హుమయూను, ఔరంగజేబు వీళ్ళేనా వీళ్ళేనా ఎందుకంటే తాజ్మహల్లో ఉన్న ప్రాబ్లమ్స్ అంటే బిఫోర్ ఏముంది, టెంపుల్ ఉందా లేకపోతే ఆ టెంపుల్ ఉంది, టెంపుల్ పైన తాజ్మహల్ కట్టాడు అనేది మాత్రం ఒకటి దీంట్లో ఇట్లా ఇట్లా అంటే వాళ్ళ వైపు నుంచి కూడా, ఎందుకంటే ఒక చరిత్ర అనేది ఎవరి పాయింట్ ఆఫ్ వ్యూలో ఉన్నప్పుడు మారుతూ ఉంటుంది. కానీ హిస్టరీ అనేది ఎందుకంటే మనకు ఇప్పుడు ప్రజెంటు అసలు ఏముంది అనేది తెలియడం ముఖ్యము అనే పాయింట్ ఆఫ్ వ్యూలో తీసుకున్న విధానం అయితే చాలా బాగుంది. అండ్ మంచి పర్ఫార్మెన్స్ అండ్ కోర్ట్ రూమ్ డ్రామాలో ఈ మూవీ చాలా బాగా తీశారు. All performances good.
Taj Mahal movie చాలా బాగుంది. ఇది ఐతిహాసిక్, ఎందుకంటే మన స్వాతంత్రం రాకముందు రజాకారులు ఏది ఎలా చేశారు ఏం కథ, దాంట్లో ట్వంటీ వన్ ద్వారాలు ఉన్నాయి తాజ్మహల్ కింద, దాంట్లో అన్ని దేవాలయ విగ్రహాలు మూర్తులు ఉన్నాయి. అది తాజ్మహల్గా తేజో మహల్ అని ఎప్పుడో నిర్ధారణ అయిపోయింది. అది ఏదో దాన్ని చేసి మూసేయాలని చూస్తారు. ప్రతి ఒక్క హిందూ బంధువులు దాన్ని చూడదగ్గ సినిమా ఇది. దాన్ని రిలీజ్ కాకుండా కూడా దాన్ని చూడాలని ప్రతి విషయం ఏదైనా మన సనాతన ధర్మం కోసం ఏదైతే రిలీజ్ చేస్తున్నారో దానికి పెద్ద ఇష్యూస్ అవుతున్నాయి. ఇప్పుడు ఒకటి యాడ్ బోర్డు కూడా లేదు ఇక్కడ, ఎంత పెద్ద ప్రసాద్ ఐమాక్స్ ఉన్నది హైదరాబాద్ అని కాదు, ఆల్ ఓవర్ ఇండియాలో అలాంటి సినిమాలు చూడాల్సిన విషయం. ఎందుకంటే మన సనాతన ధర్మం కోసం ప్రతి ఒక్క బాలుడికి చిన్న పెద్ద అందరికీ తెలవాల్సిన సినిమా అనేది. చాలా గుడ్ మూవీ అండి. తీసింది కూడా ప్రతి ఒక్క తెలవాలి గ్రంథాలలో దాంట్లో ఏముంది ఏం కథ అని.
అంటే ఒక క్వశ్చన్ ఇది సొసైటీకి ఏం మెసేజ్ తీసుకెళ్తుంది?
సో సొసైటీకి ఏముందంటే అది తాజ్మహల్ కాదు, అది అప్పుడు కట్టించారు అనేది లవ్ సింబల్ కానే కాదు. అసలు దేవాలయ మూర్తులు దాని కింద ఉన్నాయి, అందరికీ తెలుసు. కానీ ఎందుకు గొడవలు కాకుండా చేయాలని చేస్తున్నారు, కానీ దాన్ని అప్పీల్ చేసినారు. ఇప్పుడైతే అయోధ్య నిర్మాణానికి కొన్ని వేల మంది ప్రాణాలు పోయినాయి. దాన్ని ఇప్పుడు అయోధ్య నిర్మాణం ఎట్లనన్నా అయింది, ఎందుకైంది అని కోర్టులు ఎవరో ఒకరు దాన్ని అప్పీల్ చేశారు. సేమ్ అలాగనే ఇప్పుడు మధురాలో కూడా జరుగుతున్నది, అది కూడా నిర్ధారణ అయిపోయింది. కొన్ని రోజుల్లో ప్రతి ఒక్కటి ఇట్లా మొఘల్స్ రాజ్యంలో ఏదైతే అన్యాయం జరిగిందో అదన్నీ నిర్ధారణ. ప్రతి ఒక్క ఇలాంటి చిన్న యూత్కు కూడా తెలుసాల్సిన విషయం, స్కూల్లో కూడా అవేర్నెస్. ఎందుకంటే ప్రతిదీ మన హిందూ సనాతన ధర్మాన్ని క్లోజ్ చేయాలని చూస్తున్నారు, కానీ ఈ భూమి మీద పుట్టిన ప్రతి ఒక్క హిందువు చూడాల్సిన సినిమా అది. దాన్ని మత కొలాలం చేసి పద్ధతి దాని మన హిందూ ధర్మంలో ఎలా ఉందో దాన్ని నిర్ధారణ చేసి క్లోజ్గా మూవీలకు క్లారిటీగా చూపిస్తున్నారు. లా అండ్ ఆర్డర్ కూడా పాస్ చేస్తున్నారు.
అంటే హిస్టరీని హిస్టరీ లాగా చూపించమంటారు అంతే.
హిస్టరీ అండి, హిస్టరీ హిస్టరీ ఇతిహాసి. ఇప్పుడు గోల్కొండ కీలా ఉన్నది, అది కూడా ఇతిహాసికే. దాంట్లో అప్పుడు మొఘల్ రాజ్యంలో ఎన్ని పాస్ ఎన్ని కష్టాలు పడ్డారు, ఏం చేసి ఏం కదా, అది రూల్స్ అయిన అమ్మవారు ఎలా అయితే భవిష్యవాణిలో కూడా చెప్తుందో అవన్నీ క్లారిటీగా జరుగుతున్నాయి ప్రతి ఒక్కటి. జై Sriram.
Okay, thank you.
Film గురించి చెప్పాలంటే మన ప్రీవియస్ ఇతిహాసాల పురాణాల గురు చాలా గొప్పవి. వెంకయ్యనాయుడు గారు ఆయన ఎన్నోసార్లు చాలా మీటింగుల్లో చెప్పాడు, అసలు పిల్లలకి మనం ఏం నేర్పిస్తున్నాం, ఒక స్వాతంత్రం వచ్చి దాదాపు అరవై సంవత్సరాలు అయిన తర్వాత కూడా ఇంకా మొఘలుల గురించి వాళ్ళ గురించి ప్రస్తావన చేసి మెన్షన్ చేయడం దారుణం. ఇది మన ఇతిహాసాలు ఏంది, మన వేద సంస్కృతి ఏంది, మన సనాతన ధర్మం ఏంటి, ఇవన్నిటి గురించి గొప్పగా చెప్పలేకపోవడం దురదృష్టకరం. కనీసం ఒక్క పుస్తకం కూడా దాని గురించి లేకపోవడం మరో దురదృష్టకరం. అందుకే మోడీ గారి ఇన్స్పిరేషన్ తోటి నేను ఆయన ఎప్పుడైతే అయోధ్యలో రామ మందిరం ప్రారంభించారో ఆ రోజే ఇన్స్పిరేషన్తో విశ్వగురు భారత గ్రంథాన్ని మొదలుపెట్టాను. అది త్వరలో పూర్తవబోతుంది. ఇంకో మరో నూరు పేజీలు ఫినిష్ చేయాల్సి ఉంది, బ్యాలెన్స్ ఉంది. అది రాస్తే స్వామి వివేకానంద ఏం చెప్పారు మన భారతదేశం గురించి, గౌతమ బుద్ధుడు ఏం చెప్పాడు, రామానుజాచార్య ఏం చెప్పారు. సో గొప్ప విజ్ఞానం, జ్ఞానం విజ్ఞానం ఉన్న వేద సంస్కృతి మన గొ భారతదేశాన్ని గురించి ఒక పుస్తకం త్వరలో రెడీ అవ్వబోతుంది. నిజంగా ఈ సినిమా చూసిన తర్వాత నా I have very good get
అంటే సినిమాలో కోర్ట్ కచేరీ ఎలా అనిపించింది? నార్మల్గా ప్రతి సినిమాలో కోర్ట్ కచేరీ లాగా ఉందా, ఏమైనా డిఫరెంట్గా ఉందా?
అసలు డిఫరెంట్గా ఉంది. ఎందుకంటే ఇది హిస్టరీ.
హ్మ్.
ఇప్పుడు ఏంటంటే కోర్టు సీన్లు ఎన్నో సినిమాల్లో వచ్చినాయి.
హ్మ్.
ఏంది వకీల్ సాబ్ పవన్ కళ్యాణ్ చేశారు, చాలా సినిమాలు వచ్చినాయి.
అవును.
బట్ he అసలు అసలు హిస్టరీ గురించి కోర్టు సీన్ అన్నప్పుడు బూజ్ బంప్స్ వస్తాయి.
అదే ఎన్టీఆర్ కానీ ఎన్ఆర్ కానీ చాలా వచ్చింది.